జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో బ్రహ్మ ముహూర్తంలో ఈ మాటని లేదా ఈ పదాన్ని ఎవరైతే 55 సార్లు 5 రోజులు వరుసగా 55 సార్లు రాసి చూడండి. 5 రోజుల్లో మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా మీ కోరికను తీరుస్తారండి. 5 రోజుల పాటు మీరు బ్రహ్మ ముహూర్తంలో 55 సార్లు రాయాలి. ఇలా రాయటం వల్ల మీ కోరిక ఏదైతే ఉంటుందో అది ముందుగా వారాహి అమ్మవారికి సంకల్పంగా చెప్పుకొని రాయండి. 5 రోజుల్లో మీరే మంచి మంచి అద్భుతాలు చూస్తారు అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మ ముహూర్తంలో మనం ఫ్రెష్గా ఉన్నాము అనుకున్న వాళ్ళు ఫ్రెష్గా కాళ్ళు చేతులన్నా కడిగేసుకోండి. లేదు మేము ఫ్రెష్గా లేము అనుకున్న వాళ్ళు తప్పకుండా స్నానం చేయండి. చేసి మీరు వీలైతే దీపారాధన కూడా చేసుకోవచ్చు. దీపారాధన మేము చేయలేము అనుకునే వాళ్ళైతే అమ్మవారికి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. చెప్పుకొని ఈ యొక్క మాటను లేదా అమ్మవారి నామాన్ని మీరు గనుక 55 సార్లు రోజు 5 రోజుల పాటు 55 సార్లు రాయండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే 5 రోజుల్లో వారాహి అమ్మవారు తీరుస్తారండి. చాలామందికి ఈ విధంగా రాయటం వల్ల వాళ్ళు జరగనే జరగవు అనుకునే వాళ్ళు కొంతమందికి ఈ పరిహారం చేయటం వల్ల వాళ్ళ జీవితంలో మంచి మార్పులు అనేవి సంభవించాయండి. అలాగే మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దాం. మనం ఇక్కడ డబ్బు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టడం లేదు. నమ్మకంతో మనము బ్రహ్మముహూర్తంలో లేచి మనము ఈ నామాన్ని రాయటం వల్ల అమ్మవారు మనకి కంపల్సరిగా ఒక మిరాకిల్స్ అనేవి చేస్తారండి. అయితే కొంతమందికి వెంటనే జరిగిపోతూ ఉంటాయి. కొంతమంది మేము ఏమి చేసినా జరగటం లేదు అంటూ ఉంటారు. అంటే మన కర్మఫలాలు మనకి అంత గట్టిగా ఉన్నప్పుడు మరి జరగటం లేదు. మనం ఓపికగా మనం ప్రయత్నిస్తే అమ్మవారిని నమ్ముకొని తప్పకుండా మనకు కూడా ఏదో ఒక మిరాకిల్ జరుగుతూ ఉంటుంది మన జీవితంలో. అది మనము కొంతమంది ఈజీగా పసిగడతారు, కొంతమంది పసిగట్టలేరు, కొంతమందికి సూచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ పదాన్ని, ఈ మాటని, ఈ నామాన్ని ఓం శ్రీ తత్వదేహీ భవ, ఓం శ్రీ తత్వదేహీ భవ అనే ఈ మాటని 5 రోజులు వరుసగా బ్రహ్మముహూర్తంలో 55 సార్లు రాయండి. ఐదో రోజు కల్లా మీ తీరని కోరిక ఏదైనా ఉంటే అది అనేది తప్పకుండా తీరే మార్గము అయినా లేదా ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి.
కేవలం అమ్మవారి మీద నమ్మకంతో మీరు ఓం శ్రీ తత్వదేహి భవ అనే నామాన్ని పలకటం వల్ల కానీ రాయటం వల్ల కానీ చాలామందికి మంచి మంచి అద్భుతాలు జరిగినాయండి. కాబట్టి మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దాము. మనం ఏది ప్రయత్నించినా మన మంచి కోసమే. ఈ పదాలు చేయటం వల్ల చాలామంది జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ జరిగినాయి. కాబట్టి మనం కూడా ప్రయత్నిద్దాము. మనకి కూడా మంచి జరగాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అనేదే మన ధ్యేయం. తప్పకుండా మనం కూడా ప్రయత్నించి చూద్దాము. మనకు కూడా మంచి జరగాలని ఆశిద్దాము. వారాహి అమ్మని నమ్ముకున్న వారిని ఎప్పుడూ కూడా అమ్మ వదిలివేయరు. ఏదో రకంగా మనల్ని కాపాడుతూనే ఉంటారు. ఆ విషయాన్ని మనము గ్రహించగలిగితే మనము అమ్మ యొక్క పాదాల నుంచి మనం ఎప్పుడూ కూడా తప్పుకోమండి. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.